అన్న ఇక్కడ చూడనా,
మామ ఒకటి దిగి మామ.
ఇక్కడ చూడనా.
అన్ని దానికి వెళ్ళి పెట్టుండే ఒక కెమెరా. మీ ఇద్దరు కలిసిపోండి అబ్బా సంజయ్.
అన్నిసార్లు వస్తే గ్రూప్ ఫోటో తీస్తామా? ఎట్లా నీ కథ?
ఏ అయిపోయినాయి అక్కడ.
బీసీ నాయకత్వం లోపల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మా బీసీల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా బీసీలకు స్వతంత్రం రానట్లుగా అణిచివేసిన, అణగదొక్కిన, వెనుకబడిన ఈ బీసీ జాతిని ఎవరు పట్టించుకోవడం లేదు. కావున ఈ రోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలకు అన్యాయం జరుగుతుంది, మా జనాభా ప్రకారము, మా లెక్కల ప్రకారము మాకు రిజర్వేషన్ కల్పించాలని కోవడంతోన అన్నగారు మనకు నలభై రెండు శాతము రిజర్వేషన్ కల్పించినారు. ఉద్యోగంలో కానీ, మన రాజకీయ రిజర్వేషన్లో కానీ, అన్ని రంగాల్లో కూడా మన ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు వర్తిస్తాయి. మన బీసీలకు చాలా మనం ఘన విజయం సాధించామని మీతో మనం చేస్తున్నాను. జై కాంగ్రెస్.
మండలంలో బీకి బీసీ ఐక్యవేదిక ఐక్యవేదిక కార్యక్రమంలో మరి మన బీసీలకు మరి ఇచ్చిన మాట ప్రకారం మన ముఖ్యమంత్రి గారు నలభై రెండు శాతము రిజర్వేషన్ అమలు చేయడం జరిగింది. మరి దీనికి గాను బీసీ బీసీ ఐక్యవేదిక ఐక్యవేదిక కార్యక్రమంలో ఈరోజు ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారము రాహుల్ గాంధీ గారు ఆ రోజు వచ్చి వరంగల్ డిక్లరేషన్ లో భాగంగా బీసీలకు ఖచ్చితంగా నలభై నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎలక్షన్లో మేము గెలిస్తే ఇస్తామని చెప్పిండు. దాన్ని అమలు పరుస్తూ మాట ఇచ్చిన ప్రకారం మాట నిలబెట్టుకుంటూ ఈ రోజు బీసీలకు నలభై రెండు శాతము రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. మీరు చూస్తే గతంలో ఎన్నో పార్టీలు బీసీలని వాడుకొని మోసం మోసం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఎంతో మంది ఎన్నో వాగ్దానాలు చేసి బీసీలను మేము రాజకీయంగా ఈ విధంగా చేసాం, ఆ విధంగా చేసి మరి ఎన్నో ఎన్నో సార్లు గెలిచిండ్రు, ఎన్నో సార్లు చేసిండ్రు. గత సంవత్సరం వచ్చిన మంచి బీసీలని అణ అణచివేత అణచివేసుకుంటూ పోతున్నారు. కానీ ఈ రోజు ఇచ్చిన మాట ప్రకారం మన రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ, మరి మల్లికార్జున ఖర్గే గారు ఖర్గే గారు మరి రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినందుకు మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా.
ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ధన్యవాదాలు. ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసినందుకు మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు కొడంగల్ ఇన్ఛార్జి తిరుపతి రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. మరి ఈరోజు డెబ్బై ఆరు సంవత్సరాల డెబ్బై ఆరు మనకు స్వతంత్రం వచ్చి భారతదేశంలో డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంది. ఇన్ని సంవత్సరాలలో మరి ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయనటువంటి చరిత్రాత్మకమైనటువంటి నియోజకవర్గ స్థాయిలో కూడా అత్యధిక మెజార్టీతో మనం అందరం కూడా గెలవాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను.